పసిడి ప్రియులకు స్వల్ప ఊరట లభించింది. దేశీయ మార్కెట్లో బంగారం ధరల పరుగులకు బ్రేక్ పడింది. వరుసగా పెరుగుతూ ఆల్ టైమ్ హై స్థాయిలోకి వెళ్లి స్థిరపడ్డాయి బంగారం ధరలు. ప్రపంచ బంగారం ధరలపై మన దేశంలో పసిడి ధర ఆధారపడి ఉంటుంది. అయితే గత కొన్ని రోజులుగా పెరుగుతూ ప్రతిరోజు కొత్త రికార్డులను సృష్టిస్తున్న పసిడి ధర ఈ రోజు స్వల్పంగా తగ్గింది. అదే బాటలో వెండి పయనించింది. ఈ నేపథ్యంలో నేటి పసిడి, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ లో బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంకి ఒక లక్ష పదివేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఒక లక్ష పన్నెండు వందల తొంభై రూపాయలకు చేరుకుంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన రాజమండ్రి, ప్రొద్దుటూరు, విజయవాడ, విశాఖ, వరంగల్, నిజామాబాద్ లో ఉన్నాయి. బంగారం తర్వాత అత్యంత ఇష్టంగా కొనుగోలు చేసే లోహం వెండి. గత కొంతకాలంగా వెండి ధరలు చుక్కలను తాకుతూ దూసుకుపోతుంది. ఇక బంగారం బాటలోనే పయనిస్తూ వెండి ధర కూడా స్వల్పంగా తగ్గింది. హైదరాబాద్ నగరంలో ఒక లక్ష నలభై వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది.